సహోదర ప్రేమ అనేది ఉన్నది. ఇరుకైన మార్గంలో సహవాసం అనేది, సహనము అనేది ఉన్నది. సహనము లేని భక్తి, లేదంటే ప్రార్థన లేని భక్తి, సహోదర ప్రేమ లేని భక్తి, దయ లేని భక్తి, ఇది ఇరుకైన మార్గము కాదు. సులువుగా ఇశ్రాయేలు ప్రజలకి బలులు అర్పించడం అలవాటైపోయినట్టు నీకు కూడా ప్రార్థన అలవాటు అయిపోయింది. నీకు కూడా విశ్వాసం అని చెప్పుకునేటువంటి, విశ్వాసులు అని చెప్పుకునేటువంటి జీవితము నీకు అలవాటు అయిపోయింది. అందుకంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం.
మీరు మందులు కాక విశ్వాసము చేతను
మీరు మందులు కాక,
విశ్వాసము చేతను
మీరు అంధులు కాక, ఆంధ్యులు కాక,
మాంద్యులు.
మాంద్యులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణను పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనుపరచవలనని అపేక్షించుచున్నారు. మీరు అంధులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను ఏం చేసుకోవాలంట? స్వతంత్రించుకున్న వారై. మీరు ఓర్పు చేత క్రీస్తులో మీరు నిలబడాలి. ఇరుకు మార్గంలోనికి మీరు ప్రవేశించినప్పుడు మీ స్థానము మీరు కడమట్టుకు తుదముట్టుకు కనుపరచవలనని ఆసక్తిని ఏం చేయాలంట? తుదముట్టు వరకు, మీ జీవితాంతం వరకు ఈ విశ్వాసంలో మీరు కొనసాగగలగాలి. కానీ చాలా మంది మధ్యలోనే క్రీస్తుని విడిచిపెట్టిన వారు అనేక మంది, మధ్యలోనే భక్తి ప్రారంభించి ఎండింగ్ వరకు భక్తి చేయలేని వారు చాలా మంది ఈ రోజున మనకి కనబడతా ఉంటారు. చాలా మంది వారి భక్తిని విడిచిపెట్టి, వారి విశ్వాసాన్ని విడిచిపెట్టి దూరం అయిపోయి వారు ఓర్పుతో నిలబడలేక, పరీక్షలో నిలబడలేక, వారికి శ్రమలలో నిలబడలేక ఈ ఇరుకైన మార్గంలో నేను ఉండలేను అని తప్పిపోయిన వారు, తొట్టిల్లిపోయిన వారు, తప్పిపోయిన కుమారులు అనేక మంది ఉన్నారు. దేవుడు నిన్ను నన్ను ఈ రోజున ఇలా క్షేమంగా ఉంచాడు అని అంటే అది కేవలం దేవుని యొక్క కృప. ఈ మార్గాన్ని అందరూ తెలుసుకోలేరు. కొందరు అంటారు, దేవుడు ఉంటే కనబడమను, నేను అప్పుడు నమ్ముతాను. దేవుడు ఉంటే నాకు హాయ్ చెప్పమను, అప్పుడు నేను కూడా హాయ్ చెప్తాను. దేవుడు ఎవరికి పడితే వాడికి హాయ్ చెప్పేస్తాడా? దేవుడు ఎవరికి పడితే వారికి కనబడతాడా? లేదు. గవర్నమెంట్ ఎవరికి పడితే వాళ్ళకి రాదుగా గవర్నమెంట్ జాబు. ఎన్ని పరీక్షలు రాస్తే గవర్నమెంట్ జాబ్ వస్తుంది, అవునా? అలాంటిది దేవుడు ఊరికనే కనబడాలి అంటే కనబడ్డండి. మీరు ఇరుకైన ద్వారంలోనికి మీరు ప్రవేశించాలి. ఇరుకైన ద్వారం ప్రారంభంలో మీకు ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఆ కుష్టి వ్యాధి రోగి కలిగిన ఈ రోగి వాస్తవానికి కుష్టి వ్యాధి కలిగిన వారిని ఎక్కడుంచేవారంట? ఊరి వెలుపల పాడేసేవారంట తీసుకెళ్ళి. ఆ కుష్టి వ్యాధి కలిగిన రోగి క్రీస్తు దగ్గరికి రావడానికి ఎన్ని మార్గమే. నువ్వు దేవుని మందిరానికి వచ్చే దారిలో నిన్ను బోల్డు మంది అనొచ్చు, నువ్వేంటో మాకు తెలుసులే, బైబిల్ ఇచ్చుకున్నంత మాత్రాన నువ్వు నీతిమంతుడు అయిపోతావా అని నిన్ను అనేక మంది అనవచ్చును. ఈ ఏంటంట, ఈ అమూల్యమైన మీ విశ్వాసము శోధనలచే పరీక్షలకు ఏమవ్వాలి? నిలిచినదై ఉండాలి.
ఎవరు పరిశుద్ధులము కాదు, ఎవరు నీతిమంతులము కాదు, దేవుడు ఒక్కడే నీతిమంతుడు. ఆయన నీతిని మనం అలవర్చుకోవడం కోసమే దేవుని మందిరానికి మనం వస్తున్నాం. ఈ మార్గం కష్టంగానే ఉండొచ్చు, క్రీస్తులో ఉండడం కొంచెం కష్టంగానే ఉండొచ్చు. అయినప్పటికీ మనం ఈ యొక్క ఇరుకైన మార్గంలో ప్రవేశించిన వారమైతే దేవుడు మనకు నిత్య జీవం అనేటువంటి బహుమానాన్ని ఇస్తాడు. ఇది శోధనలో మనం నిలిచినదై ఉండాలి. కానీ ఈ ఇరుకు మార్గము మీ విశ్వాసము నిలవాలి. కానీ చాలా మంది నిలకడలేని విశ్వాసం కలిగిన వారుగా ఉన్నారు. ఊగిసలాడే విశ్వాసముగా, లేదంటే ఏదో పేరు కోసం దేవుని మందిరానికి వచ్చేవారుగా, లేదంటే బలులు అర్పించాలి, ఆదివారం ప్రార్థనకు రావాలి. ఇశ్రాయేలు ప్రజలకు ఎలాగైతే సులువుగా అయిపోయిందో మనకు కూడా అలా సులువుగా అయిపోయింది భక్తి. ఏదో మాటలతో భక్తిని చేసేస్తా ఉండి ఉన్నాం, ఏదో పాటలతో భక్తిని చేసేస్తా ఉండి ఉన్నాం, లేదంటే చక్కగా ఇలాంటి బలారాధనలో మనం పాల్గొని మనం అనుకుంటున్నాం భక్తి పరులమని. నో. అందుకే ఒకడు అడిగాడంట, లూకా సువార్త 9వ అధ్యాయం 57, 58 వచనాల్లో మనం చూసినట్లయితే, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, దయచేసి నన్ను నీ యొక్క గుంపులో నన్ను చేర్చుకో అని యేసు ప్రభుని అడిగితే, యేసు ప్రభు అన్నాడంట, లేదు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు పెట్లకు స్థానాలున్నాయి, కానీ మనిషి కుమారుడికి ఏం లేవు, తల వాల్చుకొనుటకు కూడా స్థానము లేదు. స్థానం లేదు అని అన్నాడు. కానీ తర్వాత వచనంలోనే ఇంకోటి పిలుస్తాడు, ఏమని? రా నువ్వు నాతో ఉండడానికి. ఎందుకు వీడిని వద్దన్నాడు, ఎందుకు ఇంకొకరిని రమ్మన్నాడు అంటే ఈ మాట చెప్తుంది, నక్కలకు బొరియలున్నాయి, నీ హృదయంలో నక్కలకు స్థానం ఉంది, కానీ నీ హృదయంలో నాకు తలవాల్చుకున్నటకు స్థానము, మోసముతో కూడినటువంటి హృదయంగా నీ స్థానం ఉన్నది, కానీ నీ హృదయము నక్కలకు స్థలాన్ని ఇచ్చేవాడుగా నువ్వు ఉన్నావు తప్ప నాలాంటి నీతిమంతుడికి స్థానం ఇచ్చేవాడుగా నీ హృదయము లేదు. ఇంకా ఏమంట, ఆకాశ పక్షులకు గూళ్ళు పెట్టుటకు ఏమున్నాయంట? స్థలాలు ఉన్నాయి, కానీ నాకు ఆకాశ పక్షి అంటే అర్థం ఏంటి? త్రోవ పక్కన పడిన విత్తనాన్ని ఏం పట్టుకెళ్ళిపోయాయి? సాతానుగాడు వచ్చి పట్టుకెళ్ళిపోయాడు. సాతానుగాడు అంటే ఆకాశ పక్షిగా చెప్పబడింది. అంటే ఆకాశ పక్షులకు వాడి హృదయంలో ఏముంది? స్థానం ఉంది. సాతానుగాడికి స్థానం ఉంది, కానీ మనుష్య కుమారుడుకు తల ఒలుచుకోవడానికి కూడా స్థానము లేదు. నేటి దినాల్లో క్రైస్తవుల హృదయాలు ఇలాగే అయిపోయాయి. ఇరుకైన మార్గంలో మేము ఉన్నాం అని అనుకుంటున్నారు, కానీ మీ హృదయాల్లో నక్కలకు బొరియలు ఉన్నాయి, సాతానుగాడికి స్థానాలు ఉన్నాయి, కానీ నజరేయుడైన యేసుకు మాత్రము తల వాల్చుకునుటకు కూడా చోటు లేదు. రోజు ఇరుకైన మార్గంలో సద్గుణం అనేది ఉన్నది, ఇరుకైన మార్గంలో భక్తి అనేది ఉన్నది. మార్గంలో కనుక నువ్వు ప్రవేశించగలిగితే దేవుడు అంటున్నాడు, ఈ మార్గము మనకు విడుదలను ఇస్తుంది. యేసుని మార్గము మనకు విడుదలను ఇస్తుంది. ఈ ఇరుకైన మార్గము ఎటువంటిది అని అనడానికి కొన్ని వచనాలు నేను చదివిస్తాను, మీరు చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం మనం చదువుకుందాం.
ఆ హేతువు చేతనే, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై, మీ విశ్వాసమునందు సద్గుణమును,
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును,
సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును,
జ్ఞానమునందు ఆశానిగ్రహమును,
ఆశానిగ్రహమునందు సహనమును,
ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని,
సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను,
భక్తి యందు సహోదర ప్రేమను,
సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
ఆ సహోదర ప్రేమ యందు ఏమి ధరించుకోవాలంట? దయను అమర్చుకొనడి. స్టార్టింగ్ లో ఒక మాట, లాస్ట్ లో ఒక మాట మనం చూసినట్లయితే ఈ హేతువు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు, ఏంటిదంట? నీ విశ్వాసమునందు లాస్ట్ లో ఒక మాట అన్నాడు, ఏంటంట? అమర్చుకొనడి. మీ విశ్వాసమునందు అమర్చుకొనడి. ఏం అమర్చుకోవాలి? సద్గుణాన్ని అమర్చుకోవాలి. ఏం అమర్చుకోవాలి? జ్ఞానమును అమర్చుకోవాలి. ఏం అమర్చుకోవాలి? ఆశా నిగ్రహమును అమర్చుకోవాలి. ఏమి అమర్చుకోవాలి అని అంటే సహనమును, భక్తిని, సహోదర ప్రేమను, దయను మీ విశ్వాసములో మీరు అమర్చుకోవాలి. కానీ విశ్వాసం అయితే ఉంది, కానీ ఇవేమి క్రైస్తవుల జీవితాల్లో లేవు. సద్గుణం అనేది కనబడుతుందా? లేదు. వచ్చి ఆదివారం ప్రార్థనకు రావడమే గొప్ప అనుకుంటున్నాం మనం. సద్గుణము కలిగి, సద్గుణము అనంటే వర్చ్యూ, గుడ్నెస్, రైచియస్నెస్, హానెస్టీనెస్ రోజున క్రైస్తవులో ఉంటుందా? మంచితనం అనేది కనబడుతుందా? నీతి అనేది కనబడుతుందా? యథార్థత అనేది కనబడుతుందా? మీ విశ్వాసమునందు సద్గుణం ఉండాలి. మీ విశ్వాసమునందు ఆశా నిగ్రహం ఉండాలి. మీ విశ్వాసమునందు జ్ఞానం అనేది ఉండాలి. ఈ విశ్వాసం రక్షణను గూర్చిన విశ్వాసం కాదు. మనం రక్షింపబడతామే అప్పుడు మనం ఉంచే విశ్వాసం గురించి కాదు ఈ మాట చెప్తుంది. ఈ విశ్వాసం ఏంటిది అని అంటే మనని విశ్వాసములో నడిపించేటువంటి విశ్వాసం కోసం, మన జీవితాల్లో మనకు కలిగి ఉన్న క్రీస్తు అడుగు జాడల్లో నడిచేటట్టుగా చెప్తుంది ఈ విశ్వాసం. ఎలా నడవమంటుంది? ఒక సద్గుణుడిగా నిన్ను నడవమంటుంది. ఇరుకైన మార్గం ఎందుకు కష్టం అంటే, ఇరుకైన మార్గం ఎందుకు ఇరుకైంది అని అంటే ఇది సద్గుణము కలిగి ఉండమని చెప్తుంది, మంచితనము కలిగి ఉండమని చెప్తుంది. అందుకే ఇది మనకి కష్టంగా అనిపించవచ్చు, కానీ ఉండే కొలది ఇది మన జీవితానికి ఏం చేస్తుందంట? ఆశీర్వాదకరంగా చేస్తుంది. ఇది మన రక్షణలో కొనసాగేటట్టుగా మన విశ్వాసంలో ఈ విషయాలను మనం అమర్చుకోవడానికి కష్టం. ఒక్కసారి అమర్చుకున్నామా అది మనకి గొప్ప విడుదలను ఇస్తుంది. ఇరుకైన మార్గం, నువ్వు దేవుని మందిరానికి రావడమే ఇరుకైన మార్గం. దేవుని సన్నిధికి రావడమే నీకు ఇరుకైన కష్టంగా ఉంటుంది. క్రీస్తు యొద్దకు రాగానే చక్కగా నిలబడడం ప్రారంభించాడంట, చక్కగా వస్త్రాలు కట్టుకోవడం ప్రారంభించాడు, చక్కగా మాట్లాడడం ప్రారంభించాడు. ఇరుకు మార్గము అనంటే శ్రమలు కాదు, శ్రమల నుండి విడుదలే ఈ ఇరుకు మార్గము. మనకున్న అవమానముల నుండి విడుదలే ఈ ఇరుకు మార్గము. కానీ మనకు కష్టమయ్యే మార్గం, కష్టమయ్యేటువంటిది ఏంటిది అని అంటే మనము క్రీస్తు దగ్గరికి రావడమే అదొక పెద్ద యుద్ధముగా మన జీవితాల్లో ఉంటుంది.
విశాలమైన మార్గము ఇన్ the sense, విశాలమైన మార్గం అంటే అది మనల్ని ఎక్కడికి పడేస్తుందంట? శ్రమల్లోనికి పడేస్తుంది. విశాలమైన మార్గము ప్రారంభంలో చాలా సంతోషంగా ఉంటది, చాలా ఆనందంగా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, త్రాగుడు అనేటువంటి వ్యసనం ఉంది. త్రాగుడు అలవాటు అవుతున్న కొత్తలో చాలా బాగుంటది. అది త్రాగుడు అనేది ప్రారంభ దినాల్లో అది చాలా మన శరీరానికి కానీ మన హృదయానికి కానీ ఆనందాన్ని పుట్టిస్తున్నట్టుగా ఉంటది. కానీ అది ఒక్కసారి వ్యసనమైందా, దాని నుండి విడుదల పొందడం అనేది చాలా కష్టం. ప్రారంభంలో ఇది సులువైన మార్గంగా ఉండొచ్చు, కానీ ఉండే కొలది అది ఏమైపోయిందంట, అది ఇరుకు మార్గంగా అయిపోతా ఉండి ఉన్నది. నేటి దినాల్లో క్రైస్తవులమైన మనము ఏది ఇరుకు మార్గమో ఏది సరైన మార్గమో తెలుసుకొని వారంగా మనమున్నాం. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు చెప్తా ఉండి ఉన్నాడు, మీరు ఇరుకైన ద్వారములోనికి రండి. ఈ ఇరుకైన ద్వారము మీకు విడుదలనిస్తది, మీకు విమోచనను ఇస్తది, మీకు రక్షణను ఇస్తది. ఈ ఇరుకైన మార్గం మీకు ప్రారంభంలో కొంచెం కష్టంగా, మీకున్నటువంటి పరిస్థితులను విడిచిపెట్టడం కష్టమేమో. ఒక్కసారి విడిచిపెట్టి వస్తే మీకున్న ప్రతి వాటి నుండి దేవుడు ఖచ్చితంగా విడుదలను ఇస్తాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలకి ఏమైపోయింది అని అంటే, దేవుని మార్గమే కానీ వారి జీవితాల్లో నడుస్తున్న వారి నడవడికలే కానీ అలవాటైపోయాయి. ఏంటంటా చూడండి, లేవి కాండము 19వ అధ్యాయము, లేవి కాండము 19వ అధ్యాయం. ఈ ఇశ్రాయేలు ప్రజలు, దేవుడు ఈ ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తున్నప్పుడు ఒకప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏ మార్గాల్లో నడిచేవారు అని అంటే చూడండి, 19వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చదివినట్లయితే, లేవి కాండము ఆ
వీరిలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను.
ఆ
నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను.
ఆ ఆచరింపవలెను.
నేను మీ దేవుడైన యెహోవాను.
నేను మీ దేవుడునైన యెహోవాను, మీరు వ్యర్థమైన వాటి వైపు తిరగకూడదు, మీరు విగ్రహముల వైపు చేసుకొనకూడదు, నేను మీ దేవుడునైన యెహోవా.
మీరు వ్యర్థమైన దేవుని మీరు
ఇంకేమంటున్నాడు 5వ వచనంలో? మీరు యెహోవాకు సమాధాన బలి అర్పించినప్పుడు అది అంగీకరింపబడినట్లుగా అర్పింపవలెను. మీరు బలి అర్పించినప్పుడైనను మరునాడునైనను దానిని తినవలెను. మూడవ నాటి వరకు మిగిలి ఉన్న దానిని అగ్నితో ఏం చేయమన్నాడు
కాల్చివేయవలెను.
దేవుడు? వీరికి ఒక ఆజ్ఞ పెట్టాడు. మీరు దేవునికి బలి అర్పించాలనుకున్నప్పుడు, దేవునికి అర్పణను తీసుకురావాలనుకున్నప్పుడు వస్తే దేవుడు విడుదలను ఆటోమేటిక్ గా మనకి ఇస్తాడు. ఇరుకు మార్గం అనేది దేవుని దగ్గరికి రావడము కొంచెం కష్టంగా ఉంటది. మనకున్న సాంప్రదాయాలు విడిచిపెట్టి, మనకున్న బంధాలను విడిచిపెట్టి, మనకున్న అలవాట్లను విడిచిపెట్టి, మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి అలవాట్లను విడిచిపెట్టి క్రీస్తు దగ్గరికి రావడమే కష్టం. ఒకసారి వచ్చాము అని అంటే ఆ ఇరుకు మార్గం మనకి ఏమిస్తుందంటే విడుదలను ఇస్తుంది. కుష్టి వ్యాధి నుండి విడుదలను ఇచ్చింది, రోగము నుండి విడుదలనిచ్చింది. ఆ యొక్క సమాధులలో తిరిగేటువంటి ఆ యవనస్తుడికి ఏమిచ్చిందంట? విడుదలనిచ్చింది. అప్పటి వరకు.